హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందామా? కథ పేరేంటంటే సోమరితనము. కథ పేరు. ఒక చిన్న గ్రామంలో ఒక అమ్మ, నాన్న, ఒక అబ్బాయి నివసించేవారు. వాళ్ళ అమ్మ నాన్న పొలంలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఈ అబ్బాయి పేరు రాముడు అన్నమాట. ఈ రాముడికి ఏంటంటే అమ్మ నాన్న గారాబం వల్ల అసలు ఏ పని చేయడం అలవాటు లేకుండా పోయింది. అది చిన్న పల్లెటూరు అవడం వల్ల చదువుకోవడానికి మామూలు ఐదో క్లాస్ వరకు, ఆరో క్లాస్ వరకు కొన్ని ఊళ్ళలో స్కూల్స్ ఉంటాయి కదా, అలా ఆ ఊర్లో స్కూల్ కూడా లేదు. ఒక్కడే కొడుకోవడం వల్ల వీళ్ళ అమ్మా నాన్న చేసిన గారాబం వల్ల వాడు ఎంత సోమరితనంగా తయారైపోయాడంటే అక్కడున్న మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని మంచినీళ్ళు తాగాలన్నా కూడా వాడికి అస్సలు బద్ధకం. అమ్మా మంచినీళ్ళు ఇవ్వు అని అడుగుతాడనమాట వాళ్ళ అమ్మని. అలా రోజులు గడుస్తూ ఉండగా మన ఈ రాముడు పెరిగి పెద్దవాడైపోయి ట్వంటీ ఇయర్స్ బాయ్ అయిపోయాడు. అయినా సరే వాడు ఏ పని చేయడు, ఏమి లేకుండా ఊరంతా తిరిగేసి వస్తాడు, శుభ్రంగా తినేసి పడుకుంటూ ఉంటాడు అనమాట. అలా అయిపోయిన తర్వాత ఒక రోజు ఏమవుతుందంటే ఈ రాముడు నిద్రపోయాడు అనుకుని రాము వాళ్ళ నాన్న ఏం చేశాడంటే భార్యను అడిగాడు, ఏంటి వీడు ఇలా తయారయ్యాడు, ఇంత సోమరిపోతుగా ఒక పని కూడా చేయకుండా, మనం ఎన్ని రోజులు బ్రతుకుంటాం ఇలాగ, ఇంకా వీడిని ఎన్ని రోజులు మనం ఇలా పోషిస్తాము, వీడు వీడికి అసలు జీవితం విలువ కష్టం విలువ తెలియకుండా పోయింది, ఇలాగైతే ఎలాగా అని భార్యను అడిగితే ఆమె చెప్తుంది, వాడికి అలవాటు చేద్దాంలే అంటుంది. కానీ ఇంకా నేను వీడిని ఎప్పుడు భరించను, ఇంకా వీడిని రేపు ఇంట్లోంచి పంపించేస్తాను అని రాము వాళ్ళ నాన్న అంటాడు. అన్నాక రాము వాళ్ళ తల్లి ఒక ఉపాయం ఆలోచిస్తుంది. ఒక ఉపాయం ఆలోచించి పక్క గ్రామంలోని స్నేహితుడు ఉన్నాడు కదా, అతని దగ్గర మన రాముని పని నేర్చుకుని రమ్మని పంపిద్దామని చెప్పింది. ఈ మాటలన్నీ విన్నాడు రాము. నిద్రపోతున్నట్లున్న రాము ఈ మాటలన్నీ విన్నాడు. అమ్మో, నన్ను ఇంకా అక్కడ ఊరికి పంపించేస్తే ఆ అంకుల్ ఎవరు నాకు అంతగా తెలీదు, అంకుల్ వాళ్ళ ఇంట్లో ఎంత పని చేయాలో ఏమో దేవుడా అనేసి భయపడి అర్ధరాత్రి వాళ్ళ అమ్మా నాన్నకు తెలియకుండా ఇంట్లోంచి పారిపోయాడు పిల్లలు. పొద్దున లేచాక చూస్తే వాడి ఇంట్లో లేనే లేడు, ఎక్కడ వెతికినా లేడు ఊర్లో. అయితే వీళ్ళు వెతుకుతూనే ఉన్నారు. మన రాముడు ఏం చేశాడు, అలా వెళ్తూ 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 ఎంతసేపు వెళ్తున్నా ఒక ఊరు కూడా రావట్లేదు. రాత్రి అంతా నడిచాడు, పొద్దునంతా నడిచాడు, మళ్ళీ సాయంత్రం అయిపోయింది. అయ్యో ఇదేంటి ఇంత పెద్ద అడవిలో ఉన్నాను నేను, నాకు ఊరే తెలియట్లేదు అని దిక్కులు చూస్తూ అలా ఇలా నడుస్తూ ఉండగానే కొంచెం మెల్లగా చీకటి పడింది. చీకటి పడితే అమ్మో అడవిలో దయ్యాలు ఉంటాయని విన్నాను, ఈ దయ్యాలు వచ్చి నన్ను తినేస్తాయేమో, నన్ను చంపేస్తాయేమో, నేను ఎలా ఉండాలి అని ఏం చేశాడంటే ఒక్క నిమిషం ఆలోచించి ఒక పెద్ద రావి చెట్టు ఉంది అడవిలో, ఆ రావి చెట్టు మీదకి ఎక్కేసి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత వాడికి ఎంతసేపటి నుంచో నడుస్తున్నాడు కదా, దాదాపు ఆల్మోస్ట్ ఆల్ వన్ డే మొత్తం నడిచాడు కదా, ఆకలి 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 వస్తుంది, కానీ తినడానికి ఏమీ లేదు అడవిలో. అలా చూస్తుండగానే చీకటి పడిపోతే వాడు ఏం చేశాడంటే ఎక్కడో కథల్లో చదివినట్లు విన్నట్లు వాడు కూర్చున్న కొమ్మ మీద బోర్లా పడుకుని కొమ్మని గట్టిగా వాటేసుకుని పడుకున్నాడు.
అయితే ఈ రాము దురదృష్టం ఏంటంటే వాడు పడుకున్న కొమ్మకి అటుపక్క ఇంకా పెద్ద కొమ్మ మీద ఒక పెద్ద ఎలుగుబంటి కూర్చునుంది. రాముకి అది తెలియదు. అయితే ఎలుగుబంటి ఏంటంటే, అమ్మయ్య నేను చాలా రోజుల నుంచి ఆహారం లేకుండా ఎంతో బాధపడుతున్నాను, నా అదృష్టం బాగుండి ఇంత పెద్ద మనిషి దొరికాడు నాకు తినడానికి, ఇంకా సేపు అయిపోయాక వీడిని నేను తినేస్తాను అని మన ఎలుగుబంటి దానికి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి రాముణ్ణి చూస్తున్న కొద్దీ. ఎందుకంటే వాడు గారాబంగా పెరిగి బాగా బలిష్టంగా కండబట్టి తయారై ఉన్నాడు కదా. అయితే ఏమైందంటే ఇక్కడ కొద్దిసేపు అయిన తర్వాత నిద్రపోయిన తర్వాత రాముకి ఏదో ఒక భయంకరమైన కల వచ్చింది, ఎవరో తనను తినేస్తున్నట్టు. వెంటనే భయపడి ఉలిక్కిపడి లేచి చెట్టు మీద దిక్కులు చూస్తూ ఉండగా ఎలుగుబంటి గుడ్లు మెరుస్తూ కనిపించాయి మన రాముడికి చీకట్లో. ఎలుగుబంటి కనిపించలేదు, దాని గుడ్లు మిలమిలా మెరుస్తూ కనిపించాయి. కనిపించగానే అమ్మో ఇక్కడ ఏదో ఉంది అని ఆ భయంలో ఆ కంగారులో వెంటనే చెట్టు మీద నుంచి ధబిమని కిందకు దూకేశాడు. దూకగానే ఏమైంది, వాడు దూకిన చోట చెట్టు మీద రాము ఉన్నాడని ఒక పులి పసిగట్టింది. వాడు ఎప్పుడు దిగితే అప్పుడు తినేద్దామని పులి కాచుకొని రెడీగా అలా పడుకునుందనమాట. మన రాముడెళ్ళి ఆ పులి నడుము మీద ధడేల్మని పడిపోయాడు. పడిపోగానే పులికి నడుమిరిగినంత పని అయిపోయింది. రేపై బేరమని గట్టిగా గాండ్రించింది. అమ్మో పులి ఉంది ఇక్కడ, ఎలుగుబంటిపై పులి పట్టుకుందిరా దేవుడా అని ఆ చీకట్లో లేచి ఒకటే పరుగు పెట్టాడు మన రాముడు. పరుగు పెట్టి తెల్లవారేసరికి ఒక చిన్న గ్రామంలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ గ్రామంలో ప్రతి చోట అడిగాడు, అమ్మా నాకు ఆకలేస్తుందమ్మా, కొంచెం అన్నం పెట్టండి అమ్మా అని. ఎంత బతిమాలినా ఆ గ్రామస్తులు ఎవరు అన్నం పెట్టలేదు. ప్రతి వాళ్ళు తిట్టాడు, ఏరా అడ్డగాడిదలాగా పెరిగావు నువ్వు, నువ్వు అంత మాత్రం పని చేసుకుని ఉండలేవా, అడుక్కుంటున్నావా అని బాగా తిట్టారనమాట. ఆ గ్రామం నుంచి నడుచుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ వేరే పక్క ఇంకో గ్రామానికి వెళ్ళాడు. ఆ ఊర్లోనూ అందరూ అలాగే తిట్టారు. ఆఖరికి ఏమైందంటే రాముకి ఒక్క విషయం అర్థమైంది, ఏ పని చేయకుండా ఎవరు అన్నం పెట్టరు, మా నాన్న కూడా అలాగే అన్నాడు, మా నాన్న చెప్పింది కరెక్టే అని వాడు ఏం చేశాడు, చాలా మా అమ్మ నాన్న కంగారు పడుతుంటారని తొందర తొందరగా ఒక రెండు రోజుల్లో ఇంటికి వచ్చేసాడు. ఎక్కడికి? అమ్మా నాన్న దగ్గరికి వచ్చేసాడు. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ చాలా ఏడ్చింది, ఎక్కడికి వెళ్ళిపోయారు అని. కానీ వాళ్ళ నాన్నగారు మాత్రం చాలా గట్టిగా తిట్టారు, ఇంక మీదట నువ్వు పని చేస్తేనే ఇంట్లో ఉంటావు, లేకపోతే ఇంట్లో ఉండవు, నీకు తిండి పెట్టను అని చెప్పేశాడు. అప్పుడు ఏం చేశాడంటే మన రాముడు వాళ్ళ నాన్నని క్షమాపణ వేడుకుని, నాన్న నువ్వు ఏ పొలంలో పని చేస్తున్నావో ఆ పొలంలో నేను కూడా పని చేయడానికి వస్తాను ప్రతిరోజు, నేను అమ్మని మిమ్మల్ని బాగా చూసుకుంటాను అని. ఆ రోజు నుంచి వాళ్ళ నాన్న ఎక్కడ పొలాల్లో పనిచేయడానికి వెళ్తున్నాడు, ఆ పొలాల్లో అంతా పని చేసుకుంటూ తండ్రితో పాటి డబ్బులు సంపాదించుకుంటూ ఊర్లో వాళ్ళందరూ ఆశ్చర్యపడేలా బాగా కష్టపడి జీవించడం నేర్చుకున్నాడు మన రాము. ఆ తర్వాత ఇంకా వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మనకు తెలుసు కదా, చాలా కష్టపడి సంపాదించుకుంటే డబ్బులు వస్తే మనం కోరినట్టు జీవించవచ్చు అని. పిల్లలు, ఈ కథలో మీకేం తెలిసింది చెప్పండి నాకు.
ఏంటి తెలిసిందంటే ఎవరికైనా సరే, ఏ మనిషికైనా సరే చిన్నప్పటి నుంచి, మనం పుట్టినప్పటి నుంచి, మనకు ఊహ తెలిసినప్పటి నుంచి సోమరితనం అనేది ఉండకూడదు. ఇంకొకటి ఏంటంటే ఆ సోమరితనం ఉన్న వాళ్ళకి ఎక్కడా బాగు అనేది ఉండదు. ఎవరు వాళ్ళని ఆదరించరు, మర్యాద ఇవ్వరు, వాళ్ళని ఎవరిని పట్టించుకోరు. తర్వాత సోమరితనం లేకుండా మంచిగా మనం కష్టపడి పని చేసుకుంటూ మన సంపాదన మనం సంపాదించుకుంటూ తింటూ ఉంటే మనకు సొసైటీలో మంచి గౌరవము, పేరు ఉంటుంది. మనల్ని ప్రతి వాళ్ళు మెచ్చుకుంటారు, ఆదరిస్తారు, మంచి పేరు వస్తుందని తెలుసుకున్నాం కదా. పిల్లలు, నచ్చిందా కథ? నేను చెప్పడం నచ్చిందా మీకు? సరే, అయితే మళ్ళీ ఇంకో కథతో వస్తాను, రెడీగా ఉండండి. Bye bye.